ఫ్రెండ్స్, మొబైల్ చూస్తే ప్రతి ఒక్కరూ చెప్పండి, సోషల్ మీడియా ఉండేది ఏంటికి? మంచి చెడ్డ తెలుసుకుంటారు న్యూస్లో, లేకపోతే ఎక్కడ ఏది జరిగిందో తెలుసుకుంటారు రీల్స్లో, షార్ట్స్, యూట్యూబ్స్, ట్విట్టర్స్ అవి ఇవి వచ్చేసినాయి. వాటి వరకు చాలా బాగుంది, మంచి చెడ్డ తెలుసుకుంటారు. కానీ ఆన్లైన్లో ప్రేమలు ఏంటండి? ఇప్పుడుండే సిచ్యువేషన్స్లో 10 నెలలు లేకపోతే సంవత్సరాలు సంవత్సరాలు తిరిగి వాళ్ళని నమ్మడానికే కష్టం కదా. ఎవరు ఎలా పోతారో తెలియదు. లేకపోతే ఆలుమ్మ కూడా అయినా పెళ్ళైన సంవత్సరం 2 ఏళ్ళు లేకపోతే నెలకన్నా 2 నెలలకు వారానికో చచ్చిపోయే జనాలు కూడా ఉన్నారు, మంచిగా చూసుకోవట్లేదు అని చెప్పేసి. ఇట్లా సిచ్యువేషన్స్లో ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆన్లైన్లో ప్రేమలంట, లవ్, మ్యారేజ్లు అన్నీ ఆన్లైన్లో చేసేసుకోండి. ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో జరిగిపోతున్నాయి. అన్నీ ఆన్లైన్ చేసుకుంటే ఇంకా డైరెక్ట్గా ఏం చేస్తారు, చెక్కబంద్ చేసుకుంటారా? నాకు ఒకటి అర్థం కాదు. ఆన్లైన్లో ఎవడో ఫేక్ ఐడి పెట్టేసుకొని, ఎవరితో ఫేక్ ఐడి పెట్టేసుకొని దాన్ని చూసి మురిసిపోయి మీరు మైమరిపిసిపోయి కన్ఫర్మ్ కొట్టేయడము, వాళ్ళు రిక్వెస్ట్ పెడితే మీరు రిక్వెస్ట్ వాళ్ళకి పెట్టడం, వాడెవడో దీన్ని చాట్ చేయడం, దీని వాడిని చాట్ చేయడం, అది ఆన్లైన్లో ప్రేమ అంటారా దాన్ని? ప్రేమ అంటే ఏంటో తెలియని వయసులో కూడా ప్రేమించేస్తున్నారు. అసలు Mobiles ఎందుకు యూజ్ చేస్తున్నారో కూడా తెలియకుండా అయిపోతుంది ఇప్పుడు. ఒకసారి ఆలోచించండి, వాడు ఎవడో కూడా తెలియని వాడితో మనకేం పని? మళ్ళీ అంతా ఆన్లైన్లో ట్రాన్సాక్షన్స్ అవి ఇవి, నాకు నువ్వు కావాలి, నీకు నేను కావాలి, ప్రేమలు, ముద్దులు, హార్ట్ సింబల్స్ అన్నీ అయిపోతాయి ఆన్లైన్లో. మళ్ళీ రిక్వెస్ట్ పెడతారనమాట, నాకు అమౌంట్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అనేసి. వీళ్ళు వాళ్ళని నమ్మి పంపించేసేవాడు, ముఖం ఎట్లుంటుందో కూడా తెలియదు అనమాట. మళ్ళీ ఓయమ్మో నన్ను మోసం చేశాడు, నా దగ్గర అంత డబ్బులు తీసుకొని లబో దిబో అని ఏడ్చుకుంటూ ఉంటారు. ఇదంతా అవసరమా? దామిటికి పోయే గంగమ్మ నా ఇంటి దాకా వచ్చిపోమ్మ అన్నట్టు ఉంది మీరు చెప్పేది. ఏది ఎలా చేయాలో అలా చేస్తేనే అందంగా, ముద్దుగా, ప్రేమగా అన్నీ బాగుంటాయి.